Ram Charan gamechanger cinema నుంచి ఇటీవల హీరో ఇంట్రడక్షన్ సాంగ్ వచ్చిన సంగతి తెలిసిందే. రా మచ్చా మచ్చా అంటూ వచ్చిన ఈ పాటలో రామ్ చరణ్ డ్యాన్స్ ఫ్యాన్స్కి బాగా నచ్చేసింది. అయితే కొంతమంది మాత్రం ఈ పాటకి ఇంతకంటే గొప్ప స్టెప్పులు కంపోజ్ చేసి ఉండాల్సిందని కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్యపై వివరణ చేస్తున్నారు. ఇలాంటి వేళ ఈ పాటకి పుష్ప టూ కొరియోగ్రాఫర్ విజయ్ పోలాకి వేసిన స్టెప్పులు వైరల్ అవుతున్నాయి. gamechanger సినిమాను చాలా ప్రతిష్టాత్మకంగా రూపొందించారు డైరెక్టర్ శంకర్. ఇండియన్ టూ కూడా బాక్సాఫీస్ దగ్గర ఫెయిల్ కావడంతో gamechanger పైనే ఆశలు పెట్టుకున్నారు. ఈ ఏడాది క్రిస్మస్ కి రాబోతున్న ఈ చిత్రంలో రామ్ చరణ్ రెండు విభిన్న పాత్రల్లో కనిపించబోతున్నట్లు టాక్ నడుస్తోంది. అయితే ఈ సినిమా నుంచి ఇటీవలే హీరో ఇంట్రడక్షన్ సాంగ్ ను రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. రా మచ్చా మచ్చా అంటూ సాగే ఈ పాటకి తమనిచ్చిన ట్యూన్ బీట్ అదిరిపోయిందంటూ ఫ్యాన్స్ మెచ్చుకున్నారు. అయితే ఆ బీటుకు సరిపడే స్టెప్పులు మాత్రం కొరియోగ్రాఫర్ కంపోజ్ చేయలేకపోయారని విమర్శలు వచ్చాయి. నిజానికి రామ్ చరణ్ ఎంత గొప్ప డాన్సర్ అనే విషయం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కానీ చరణ్ కు సరిపోయే స్టెప్పులను గణేష్ ఆచార్య కంపోజ్ చేయలేకపోయారని ఫ్యాన్స్ అంటున్నారు. ఇలాంటి వేళ సోషల్ మీడియాలో రా మచ్చా మచ్చా పాటకి మరో స్టార్ కొరియోగ్రాఫర్ వేసిన స్టెప్పులు నెటిజన్లను ఆకర్షిస్తున్నాయి. పుష్ప టూలో టైటిల్ సాంగ్ ను కొరియోగ్రాఫర్ చేసిన విజయ్ పోలాకి మాస్టర్ తాజాగా సోషల్ మీడియాలో ఓ వీడియో పోస్ట్ చేశారు. ఇందులో gamechanger రా మచ్చా మచ్చా పాటకి అదిరిపోయే స్టెప్పులు వేశారు విజయ్. చాలా గ్రేస్తో చూడడానికి అదిరిపోయేలా ఉంది ఈ కొరియోగ్రఫీ. ఇది చూసిన నెటిజన్లు, ఫ్యాన్స్ ఈ పాటకి ఒరిజినల్ కంటే ఈ స్టెప్పులే బాగున్నాయంటూ కామెంట్లు పెడుతున్నారు. బెటర్ దాన్ the original అంటూ సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతోంది. అయితే రా మచ్చా మచ్చా సాంగ్ ఫుల్ వీడియోలో ఇంకా మంచి స్టెప్పులే ఉండే అవకాశం లేకపోలేదంటూ ఫ్యాన్స్ అంటున్నారు. ఇప్పుడు రిలీజ్ చేసింది లిరికల్ వీడియోనే కాబట్టి పూర్తిగా అన్ని స్టెప్పులు చూపించలేదని థియేటర్లో మాత్రం ఈ పాట అదిరిపోతుందంటూ అభిమానులు అంటున్నారు. మరోవైపు వీలైనంత త్వరగా గేమ్ చేంజర్ను రిలీజ్ డేట్ ప్రకటించాలంటూ ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే డిసెంబర్ ఆరున పుష్ప టూ రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ కూడా దాదాపు చివరి దశలో ఉంది. కనుక పుష్ప టూకి పోటీగా దిగుతున్న gamechanger release date ప్రకటించిన ప్రమోషన్స్ షురూ చేయాలని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పుష్ప టూ కలెక్షన్లు క్రాస్ చేయాలని, అప్పుడు కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్కి తెలిసిరాదంటూ సవాల్ చేస్తున్నారు. మరోవైపు ఎవరొస్తారో రండి పోటీకి అంటూ అల్లు అర్జున్ అభిమానులు కూడా ఛాలెంజ్ విసురుతున్నారు.